Hello friends, welcome back to Student Badi YouTube channel. ఈ వీడియోలో మనకు ఈ సంవత్సరం రైల్వే నుంచి మొదటగా రిలీజ్ అయిన నోటిఫికేషన్ ఏఎల్పి ఏఎల్పి నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఉంది, అందులో జాయిన్ కండి. ఇక రైల్వే నుంచి మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే, మనకు ఫస్ట్ నోటిఫికేషన్ ఇదే ఏఎల్పి అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించి మనకు జనవరిన ఇరవైన ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్కి చాలామంది అప్లై అయితే చేసుకున్నారు. అయితే ముఖ్యంగా మనకు ఈ ఎవరైతే అప్లై చేసుకున్నారో ఎవరైనా క్యాండిడేట్స్ ఏదైనా మిస్టేక్ వల్ల రిజెక్ట్ అయిందా యాక్సెప్ట్ అయిందా అనేది చెక్ చేసుకోమని చెప్పి అయితే మనకు ఈ నోటిఫికేషన్లో ఇచ్చారు. అలాగే ఆర్ఆర్బి మీరు ప్రిఫరెన్స్ పెట్టుకున్న ఏ జోన్లు అయితే ఉందో ఏ జోన్స్ అయితే ఉందో ఒకవేళ మీరు చేంజ్ చేసుకోవాలంటే కూడా చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పి అయితే ఇందులో మనకు ఈ నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్ పాయింట్లో చూసుకున్నట్టయితే మనకు జనవరి నోటిఫికేషన్ ఫస్ట్ నోటిఫికేషన్ రైల్వేకి సంబంధించింది. సో అప్లికేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అప్లికేషన్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అప్లికేషన్ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి అని చెప్పి ఈ కింద మూడు త్రీ పాయింట్స్ అయితే ఇచ్చారు. ఎవరైతే అప్లికేషన్స్ ప్రొవిజనల్లీ యాక్సెప్ట్ అయినాయా కాలేదా అని చెప్పి చెక్ చేసుకోమంది. అలాగే సెకండ్ పాయింట్ చూసుకున్నట్టయితే ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ విత్ కండిషన్ తోటి యాక్సెప్ట్ అయినాయా లేదని చెప్పి చెక్ చేసుకోమంటుంది. ఇక థర్డ్ అయితే రిజెక్టెడ్. సో ఏ కారణంగా మీ యొక్క అప్లికేషన్ రిజైన్ రిజెక్ట్ అయిందని చెప్పి కూడా చెక్ చేసుకోండి అని చెప్పి మనకు ఆర్ఆర్బి నుంచి అయితే ఈ నోటీస్ యొక్క వివరాలు. సో మీరు ఆర్ఆర్బి యొక్క అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మీ మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ అడ్రస్ అలాగే పాస్వర్డ్ ఇక్కడ ఉన్న క్యాప్చా ఎంటర్ చేసి అయితే లాగిన్ అయ్యి మీరు మీ యొక్క స్టేటస్ని అయితే తెలుసుకోవచ్చు. సో ఒకవేళ దీనికి సంబంధించి S M S and email will be sent to the candidate అని చెప్పి రిజిస్టర్ మొబైల్కి అయితే ఆల్రెడీ మెసేజ్ పంపించినామని కూడా చెప్పారు. సో ఎవరైనా తెలియకపోతే వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయండి. ఇక్కడ దీనికి సంబంధించి కూడా మనకు నేను ఇంతకుముందు వీడియో చేసినట్టు మనకు ఈ డేట్స్ అయితే వచ్చిన తర్వాత నేను వీడియో చేస్తాను అన్నాను. సో మనకు ఈ అప్లికేషన్ ఎడిట్ రిజెక్ట్ అయిందా ఎలిజిబుల్ అయిందా తెలుసుకోవడానికి డేట్ అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. మనకు జూలై ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఆగస్టు ఏడో తారీఖు వరకు ఈ మధ్యలో అయితే మీరైతే ఈ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అయిందా యాక్సెప్ట్ అయిందా అనే స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఒకవేళ జోన్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు ఐదు వేలకు పైగా కొన్ని ఉద్యోగాలు అయితే అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ కొత్తగా కొన్ని ఉద్యోగాలను అయితే పెంచడం జరిగింది. పద్దెనిమిది వేల చిల్లర వరకు పెంచడం జరిగింది. దీనివల్ల ఏంటంటే కొన్ని జోన్లో ఎక్కువ పోస్టులు వచ్చే అవకాశం ఉంది, మరికొన్ని జోన్లో అవే పోస్టులు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో ఎవరైనా ఇప్పుడు జోన్స్ ప్రకారంగా మీరు ఆర్ఆర్బి నోటిఫికేషన్ కొత్త నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకొని సో కొత్త జోన్లో ఏమైనా ఎక్కువ ఉద్యోగాలు అను ఉన్నాయనుకోండి, ఒకవేళ సౌత్ సెంటర్లో ఇంతకుముందు తక్కువగా ఉండి ఇప్పుడు సౌత్ సెంటర్లో ఎక్కువగా ఉద్యోగాలు ఉన్నట్టయితే మీరు సౌత్ సెంట్రల్కు మళ్ళీ మీరు యొక్క జోన్ ప్రిఫరెన్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పి మాడిఫికేషన్ చేసుకోవచ్చు అని చెప్పి అయితే మనకు ఈ నోటిఫికేషన్ ద్వారానైతే తెలియజేయడం జరుగుతుంది. సో మీరు ఏదైనా కొన్ని కారణాల వల్ల కొన్ని మీ కరెక్ట్ ఉన్నా కానీ మీ మిస్టేక్ వల్ల ఏదైనా మిస్టేక్ జరిగి మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అయింది అనుకోండి, సో ఇక్కడ ఇక్కడ వచ్చిన హెల్ప్ లైన్ నెంబర్స్కి అయితే ఫోన్ చేసుకోవచ్చు, లేదా వీళ్ళకైతే ఈ ఈమెయిల్కి అయితే మీరు మీ యొక్క మెయిల్స్ని అయితే సెండ్ చేసుకోవచ్చు. లేకపోతే అన్నీ కరెక్ట్ ఉండి కూడా రిజెక్ట్ అయినా కానీ మీ హెల్ప్ లైన్ నెంబర్కి అయితే మీరు అయితే వాళ్ళకి పంపించి మీ యొక్క ప్రాబ్లమ్ని అయితే సాల్వ్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి సో ఇది ఎవరైనాకైనా తెలియకపోయినట్టయితే వాళ్ళకైతే ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. సో ఇది ఆర్ఆర్బి ఏఎల్పికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ రోజు నుంచి అయితే మీ యొక్క అప్లికేషన్ స్టాటస్ అలాగే జోన్ చేంజ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇది ఆగస్టు ఏడో తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ షేర్ చేయండి. Thank you friends, all the best.